Hi, welcome to my channel Pranadhri World. Today అయితే హైదరాబాద్ నుండి ఒంటిమిట్టకి వెళ్తున్నాము. హైదరాబాద్ నుండి ఒంటిమిట్టకి డిస్టెన్స్ 456 కిలోమీటర్లు వస్తుంది. మేము మార్నింగ్ 6 o'clock బయలుదేరాము. ఇది కర్నూలు నుండి తిరుపతికి వెళ్ళే రూట్లో ఉంది. కడప డిస్ట్రిక్ట్లో ఈ టెంపుల్ ఉంది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందు రాములవారి కళ్యాణం భద్రాచలంలో జరిపించేవారు. ఆంధ్ర సపరేట్ అయ్యాక సీతారాముల వారి కళ్యాణం vontimitta ramalayamలో చేస్తున్నారు. ఈ టెంపుల్ని ఆంధ్ర అయోధ్యగా కూడా పిలుస్తారు. ఈ ఒంటిమిట్టని ఏకశిలానగరం అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో ఇదంతా ఫారెస్ట్ అంట. ఈ ఫారెస్ట్ మధ్యలో ఒక కొండపైన ఈ టెంపుల్ కట్టారు. అందువలన ఈ టెంపుల్ని ఒంటిమిట్టగా పిలుస్తున్నారు. మార్నింగే బయలుదేరడం వలన క్లైమేట్ అయితే చూడండి ఎంత బాగుందో. మనం ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. వీడియో స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. పురాతన దేవాలయాల్లో ఈ vontimitta కోదండరామస్వామి దేవాలయం ఒకటి. ఈ టెంపుల్ యొక్క గోపురం చూడండి. ఈ టెంపుల్ యొక్క గోపురం 5 అంతస్తుల్లో నిర్మించారు. ఈ గోపురం పైన ఉండే శిల్పాలు చూడండి ఎంత బాగున్నాయో. చూడటానికి టెంపుల్ అయితే చాలా బాగుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ టెంపుల్ కట్టడం జరిగింది. ఇక్కడ ఒక ముఖద్వారం కూడా కనిపిస్తుంది. ఈ టెంపుల్కి 3 ముఖద్వారాలు అయితే ఉన్నాయి.
టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను చూడండి. టెంపుల్ అయితే మిడిల్లో ఉంది. టెంపుల్కి రెండు వైపులా చూడండి, రెండు గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. ఆంజనేయులు లేని ఏకైక రామాలయంగా కూడా చెప్పవచ్చు. పురాతన కాలంలో రాముడు ఈ ప్లేస్ వచ్చినప్పటికీ ఆంజనేయ స్వామి వారిని కలవలేదంట. ఆ టైంలో ఈ టెంపుల్ కట్టారంట. ఈ స్తంభాల పైన దేవతామూర్తుల్ని ఎంత బాగా చెక్కారో చూడండి. ఈ టెంపుల్ యొక్క మరొక విశిష్టత ఏంటంటే, ఏ రామాలయంలో అయినా రాముల వారి కళ్యాణం మార్నింగ్ టైంలోనే చేస్తారు. ఈ టెంపుల్లో మాత్రం రాముల వారి కళ్యాణం నైట్ టైం చేస్తారు. టెంపుల్ మొత్తం రాతితో కట్టడం వలన ఎక్కడ చెక్కు చెదరకుండా ఎంత బాగుందో చూడండి. పురాతన కాలంలో శిల్పుల యొక్క నైపుణ్యం చూడండి. ఈ శిల్పాలు చూస్తే మనకే అర్థమవుతుంది. ఆ కాలం నాటి శాసనాలు అయితే చూడండి, ఈ రాయి పైన రాశారు చూడండి. ఇదే గర్భగుడి, ఎంత బాగుందో చూడండి. మాకు దర్శనం అయితే అయిపోయింది. శ్రీ కోదండరామస్వామి నిత్య అన్నదాన క్షేత్రము. డైలీ అన్నదానం అయితే జరుగుతుంది. మధ్యాహ్నం అయింది కదా, మేము అన్నప్రసాదం తీసుకుందామని వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.